హాయ్ అండి, అందరూ బాగున్నారా? బాగుండాలనే కోరుకుంటున్నాను. వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఏంటి సంచులు చూపిస్తున్నారు, ఏంటి మా అమ్మ కోపంగా మొహం పెట్టింది అనుకుంటున్నారా? ఏం లేదు, మేము భోగికి ముందు రోజు బయటకైతే వెళ్ళాము. అంటే కావాల్సిన ఐటమ్స్ అయినా ఏవైనా తెచ్చుకుందాం అని చెప్పేసి అయితే వెళ్ళాము వెళ్ళాము ఇంటికి వచ్చాము. రాగానే మా అమ్మ మొహం కోపంగా పెట్టింది. ఎందుకు కోపంగా పెట్టిందంటే ఎక్కడ అక్కడ ఉన్నాయి, సో అందువలన చిరాకు వచ్చేసింది. ఈ కలర్స్ నేను పోయినసారి తీసుకున్నవి ఉన్నాయి న్యూ ఇయర్కి మిగిలినవి, అయినా కానీ అవసరం పడతాయి కదా. ఇంకా నేను ఆ టైంకి ఏ ముగ్గు వేస్తానో నాకు క్లారిటీ లేదు. ముగ్గు పెద్దది వేయాలనిపిస్తే పెద్దది వేస్తాను, లేదా చిన్నది వేయాలనిపిస్తే చిన్నది వేస్తాను. కింద వాకిలి కాడేమో బండలు సరిగ్గా లేవు కదా, సో ఏ ముగ్గు వేసినా నాకు అంత లుక్ అనిపించట్లా. కింద మంచిగా ఉంటే బాగుంటుంది, కిందేమో బండ్లు సరిగ్గా లేవు కదా. అయినా ఉన్న దాంట్లో సదురుకుపోవాలనుకో, అయినా కానీ ఇంకా ఉన్న దాంట్లో సరే అయితే మళ్ళీ ఫైవ్ కలర్స్ సిక్స్ కలర్స్ తీసుకున్నాను. వీటిలో ఏంటి అంటే అంతకు ముందు పిండిలా వచ్చాయి కలర్స్, ఇప్పుడు ఏంటి అంటే వాటిల్లో కలిపేసి వస్తున్నాయి ముగ్గులాగో, మరి ఏం కలుపుతారో మనకైతే తెలియదు కానీ కలిపేసే వస్తున్నాయి. మనం ఇంకా డైరెక్ట్గా ముగ్గులోనే వేసుకోవచ్చు ఆ కలర్స్ అనేది. ముగ్గు వేసేది నేను వీడియో అయితే తీయలేదు, ఎందుకు అంటే చాలా టైం పట్టింది. మేము సిక్స్కి వచ్చాము ఈవినింగ్, సిక్స్ సిక్స్ థర్టీ అయింది, కానీ ఎయిట్ థర్టీ ఆర్ నైన్ అయిపోయింది. చాలా టైం పట్టింది. వేసింది చిన్న ముగ్గు అయినా కానీ అంత టైం పట్టింది. అక్క ఎందుకు అక్క అంత టైం పట్టింది అంటారా? మా అమ్మ ఏమీ హెల్ప్ చేయలేదు, నేను ఒక్కదాన్ని కూర్చొని వేసుకున్నాను. చాలా అంటే చాలా టైం పట్టింది. నాకు అప్పటికే బాగాలేదు, మంచులో కూర్చొని అంతసేపు వేసాను. అయినా కానీ ఇంకా అక్కడికి ముందు ప్లేస్ లేదు ఇంకా చిన్న పువ్వులు వేయడానికి. ఇదేమో మా అమ్మ అయితే వేసుకుంది, ఆమెకు వచ్చిన స్టైల్లో ఆమె వేసుకుంటుంది, నాకు వచ్చిన స్టైల్లో నేనైతే వేసుకుంటాను. ఇంకా మార్నింగ్ మంచిగా చూపిద్దామని చెప్పేసి మార్నింగ్ కూడా వీడియో క్లిప్ అయితే తీశాను. ఏదో నాకు వచ్చినట్టయితే వేసాలి, నాకు ముగ్గు గీత రాదు, బట్ అయినా కానీ మంచిగా అయితే వేశాను. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి పక్కా. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనం చేసే పనిలో తప్పు లేదు అని మనకు తెలిసినప్పుడు నలుగురు ఏది అనుకుంటారు అని పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. అది నేను అనుకుంటున్నాను. కష్టపడే వాళ్ళని కిందకి లాగే వాళ్ళే సొసైటీ. వాళ్ళని కూడా తట్టుకొని ముందుకి ధైర్యంగా వెళ్ళటమే మన గొప్పతనం. అమ్మాయిలందరం అట్లా అద్దాన్ని చూడంగానే ఏంటో అలా అతుక్కుపోతాము కదా. మా అమ్మ గారెలు తినేసి చక్కగా నేను వీడియో తీస్తున్నానని నీట్గా సదురుకుంటుంది పిల్ల. కానీ పాపం పండగ రోజు కూడా ఎప్పుడు నీట్గా రెడీ అవ్వాలి అలా ఇలా అని ఏ రోజు ఉండదు పాపం తనకి. మా అమ్మ మమ్మల్ని ఎంతో కష్టపడి పెంచుతుంది. కష్టానికి ఏదో ఒక రోజు ఫలితం అయితే నేను ఇస్తాను. మనకి కడుపులో ఆకలి ఎప్పుడు వేస్తుందో కూడా తెలియదు. ఎప్పుడు ఏదో ఒకటి తినకపోతే ఉండలేం మనమైతే. అట్లా అని చెప్పి ఎలా పడితే అలా ఏం తినంలే అని ఇవన్నీ చేసినా కానీ అసలు ఆ మ్యాటర్ మర్చిపోయాను. గడపలకి పసుపు రాసి కుంకుమ పెట్టాలి, అవన్నీ పెట్టలేదు, ఏంటో నేను మర్చిపోయాను. అది గుర్తొచ్చి ఇంకా నేను ప్లేట్స్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చాను. ఎప్పుడు గడపలకి పసుపు రాసి కుంకుమ అయితే పెడతాను, అసలు నాకు గుర్తు కూడా రాలేదు. ఇంకా నేను భోగి రోజు అయితేనే పెట్టాను. నా వస్తువులే అనుకున్నాను, చివరికి కుంకుమ పసుపు ఎక్కడ పెట్టానో కూడా తెలియదు. ఒక్కొక్కటి ఒక్కొక్క చాట పెట్టాను, ఇదొక చాట పెట్టాను, అదొక చాట పెట్టాను. అవి కుంకుమ అయితే ముందుగానే వేసేసుకోవాలిగా, మళ్ళా పసుపు అంటే ప్యాకెట్ తీసుకొచ్చాలే, కుంకుమ అయితే కావాలని చెప్పేసి కొంచెం అయితే వేసుకున్నాను ప్లేట్లో. మళ్ళీ దాన్ని వాటర్లో కలపాలి, రాయాలి. అబ్బో పని ఉండదులే అనుకుంటాము, ఏదో ఒకటి పని దొరుకుతానే ఉంటుంది. పాపం మా అమ్మకు చూడు అన్నీ అడ్డొస్తానే ఉంటాయి, తలుపు కూడా అడ్డొస్తుంది చివరికి మా అమ్మకి. ఇట్లా ఈ ఇంట్లోనే చాలా ఆనందంగా ఉంటున్నాను. నాకంటూ నా అనేవాళ్ళు అయితే నాకైతే ఎవ్వరు లేరు. నన్ను కంటికి రెప్పలా చూసుకునే నా అమ్మ, నా పెద్దమ్మ ఉన్నారు. వాళ్ళు నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. ఏ కన్ను లేకపోయినా, రెండు కళ్ళు లేకపోతే మీకు తెలిసిందే కదా ఒక కన్నుతో ఎలా ఉంటుందో, నా లైఫ్ కూడా అలానే ఉంటుంది. నాకంటూ వీళ్ళే ఉన్నారు. కానీ వాళ్ళున్నా కానీ చాలా ఆనందంగానే ఉంటున్నాను. వీళ్ళతో ఆనందంగా ఉన్నా కానీ బయట వాళ్ళ మాటలు, ఎవరు లేరు అని నిందలు వేయటాలు, తక్కువగా చూడటాలు, చులకనగా చూడటాలు అయితే చాలా ఎక్కువైపోయినాయి. నువ్వు ఎంత నిజాయితీగా అయినా ఉండు, నీ దగ్గర డబ్బు లేకపోతే నిన్ను వేస్ట్ పేపర్ కన్నా హీనంగా చూస్తారు. అలాంటి సమాజం మనది. నన్ను చాలామంది నా గురించి నా ముందు ఏం మాట్లాడట్లేదేమో కానీ నా గురించి వెనకాల ఏదైనా మాట్లాడుకోవచ్చు. ఏంటి వీడియోస్ ఏంటి అవసరమా అది ఇది అని అను అనుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికి ఒక టైం వచ్చిద్ది, అప్పుడు మనం చెప్తామా ఇది మనము అని. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది కదా. ఒకరి లైఫ్ని మనం జడ్జ్ చేసే అంత రైట్ మనకి లేదు కదా, అవునా కదా? మీరే చెప్పండి. వీడియోస్ అంటే తీసి పడేస్తున్నారు, వాటికి ఉన్న వాల్యూ, వాటికి ఉన్న ఎడిటింగ్ కష్టము ఎన్ని ఉంటాయి అనేది వాళ్ళకి తెలియదు. వన్స్ వాళ్ళు కూడా అలాంటిది ఇది స్టార్ట్ చేస్తేనే ఏదైనా అర్థమవుతుంది. యూట్యూబ్ అనగానే ప్రతి ఒక్కళ్ళు అనుకుంటూ ఉంటారు, యూట్యూబ్ వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం అంతేగా అనుకుంటూ ఉంటారు. దాని వెనుకున్న కష్టము చాలా ఉంటుంది, అది ఎవరికి తెలియదు. ఒక్క ఫేస్ చేసే యూట్యూబర్స్కి, క్రియేటర్స్కి, చేసే వాళ్ళకే తెలుస్తుంది అది ఎంత కష్టంగా ఉంటుంది ఏంటి అనేది. మాటలు ఏముంది, పని పాట లేకుండా అనేవాళ్ళు అంటానే ఉంటారు. అనేవాళ్ళని అనకుండా పట్టించుకోకుండా ఉంటేనే మంచి పొజిషన్లోకి వస్తారని నేను నమ్ముతున్నాను. ఒక వీడియో ఎడిటింగ్ చేయాలంటే మినిమం గట్టిగా కూర్చుంటే టూ టూ అవర్స్ పడుతుంది గట్టిగా కూర్చుంటే. బట్ గట్టిగా కూర్చోలేము ఎవరు, అంత పర్టికులర్గా అయితే చేయలేము. వాయిస్ ఓవర్లు ఇచ్చుకుంటూ, వీడియో క్లిప్స్ ఎక్కడైనా వేస్ట్ క్లిప్స్ ఉంటే వాటిని డిలీట్ చేసుకుంటూ ఎంత ప్రాసెస్ ఉంటుందో. వాటి గురించి తెలియని వాళ్ళు వంద మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళని ఎవరు పట్టించుకోకూడదు గాయస్. మీరైతే మాత్రం మీరు అనుకున్నది సాధించాలి అనుకొని మీరు కూడా యూట్యూబ్ క్రియేట్ చేయాలి, మేము కూడా యూట్యూబ్లో మంచి పొజిషన్లో ఉండాలి అనుకున్న వాళ్ళు అయితే మాత్రం పక్కా ఎదుటి వారి మాటలు మాత్రం పట్టించుకోవద్దు. మీరు ఏం చేయాలి అనుకుంటున్నారు, మీరేంటి, మీ గోల్ ఏంటి, ఆ గోల్ రీచ్ అయ్యే వరకు మీరు ఎవ్వరి మాటలు అయితే పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే ఉంటే, మీ మంచి పొజిషన్లో ఉంటే వాళ్ళే అర్థం చేసుకుంటారు మిమ్మల్ని. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తా, చాలా బాగుంటుంది వినండి. ఒక పెద్ద కొండ ఉంది. ఆ కొండ మీద నూనె కారుతూ ఉంది. కానీ కోతులేమో పైకి ఎక్కాలి అని అయితే అనుకుంటున్నాయి, ఎక్కలేకపోతున్నాయి. మిగతా కొంతమంది ఏమో మీరు ఎక్కలేరు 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 అని మనుషులు అంటున్నారు. కానీ ఒక కోతి మాత్రం ఎక్కేసింది. ఆ కోతి ఎలా ఎక్కేసింది అనుకుంటున్నారు? ఈ మనుషులు ఏం చెప్తున్నారంటే మీరు ఎక్కలేరు మీరు ఎక్కలేరు మీ వల్ల కాదు అంటున్నారు. కానీ ఆ కోతి మాత్రం ఎక్కింది. ఎలా ఎక్కింది అంటే ఆ కోతికి చెవుడు, ఆ మనుషులు అనే మాటలు వినిపించట్లా. సో అందువలన మాటలు పట్టించుకోకుండా, ఎదుటివారు పట్టించుకోకుండా ఉంటే ఎంత నూనె కారుతున్న రాయి మీదకైనా కొండ మీదకైనా ఎక్కొచ్చు అని ఆ కోతి ప్రూవ్ చేసింది. సేమ్ అలానే ఎదుటివారి మాటలు పట్టించుకోకుండా మీ గోల్ మీరు రీచ్ అయ్యేంత వరకు ఎవ్వరి మాటలు పట్టించుకోవద్దు. ఎంత కష్టమైన మాటలైనా ఇష్టంగా తీసుకోండి. టైం వచ్చినప్పుడే చెప్పాలి, అదే బెటర్. నేనైతే ఎప్పుడు ఇక్కడైతే పసుపు రాయలేదు, ఫస్ట్ టైం అయితే రాసి కుంకుమ అయితే పెడుతున్నాను. బట్ అక్కడక్కడ అవ్వలేదు. ఆ పసుపులోనేమో నీళ్ళు అయితే ఎక్కువ కలపలేదు నేను, ఎవరిని చూస్తున్నారేమోనని మళ్ళీ సిగ్గు ఎక్కువ నా మొహానికి. కుంకుమ అయితే పెట్టేశాను. మీరందరూ ఎలా పెడతారో తెలియదు, నాకు వచ్చినట్టు నేను పెట్టాను. నేనేం పెద్దదాన్ని కాబట్టి కాబట్టి నాకు అంతగా అయితే ఏం తెలియదు, వచ్చినట్టయితే పెట్టుకున్నాను. మా అమ్మని అడుగుతున్నాను ఇలానైనా పెట్టాలి కాదా అని అయితే అడుగుతున్నాను. ముగ్గు పెడదాం అనుకున్నాను, మళ్ళీ ముగ్గు అక్కడ నిలబడట్లేదు. తలుపులకైతే కుంకుమ పెట్టాలి కదా, మరి మా అమ్మ ఏమో పెట్టట్లేదు. మా అమ్మకేమో పాపం అప్పటిదాకా పని చేసి చేసి ఉంది, ఇంకేం పని చేస్తుంది అని చెప్పి ఈ కుంకుమ పసుపు గుర్తొచ్చేపాటికి ఇంకా నేనే పెట్టుకున్నాను. అక్కడ వినాయకుడి బొమ్మ ఉంది కదా, చాలా క్యూట్గా చిన్నది ఉంటుంది, బాగుంటుంది ఇంటికి చూడటానికి, చూడముచ్చటగా. నాకు చాలా ఇష్టం వినాయకుడు ఆ బొమ్మ అంటే మాత్రం. మా అమ్మ అంటుంది వీడియోలో నువ్వేనా ఏంటి కనిపించేది, నేను కనిపిస్తాను, నేను బొట్లు పెడతాను, నువ్వే కనిపిస్తావా ఏంటి అంటుంది. నేను అన్నా నీ ఇష్టం పెట్టమ్మా, నాదేముంది, నీ సబ్స్క్రైబర్స్ కూడా నిన్ను అడుగుతున్నారు మీ అమ్మని చూపేవా ఏంటి అని అడుగుతున్నారు, పెట్టు ఏం ప్రాబ్లం ఏం లేదు అని అంటే, సరే పెడతానైతే నన్ను కూడా చూపించు అని ఓ ఆనందంతో అయితే బొట్లు పెట్టి కుంకాలు పెడుతుంది, అన్నీ పెడుతుంది. నాది చాలా చిన్న ప్రపంచం, ఆ చిన్న ప్రపంచంలో కూడా చాలా ఆనందంగా ఉంటున్నాను. Because మా అమ్మ వల్ల, మా పెద్దమ్మ వల్ల. ఎందుకు అంటే నాకెవ్వరూ లేరు అనే లోటు లేకుండా పెంచుతున్నారు. అయినా కానీ ఆ ఫీలింగ్ అనేది నాకు లైఫ్ లాంగ్ ఉంటుందో ఉండదో అనేది చూడాలి. నాకు అందరూ ఉన్నారు కానీ నాకెవరూ లేరు. మా అమ్మ పిండి వంటలు గిండి వంటలు అవన్నీ ఉంటే అవన్నీ ఏటికాటి సదురు పెట్టుకుంటుంది చక్కగా.
ఎప్పటికప్పుడు ఏ పనికి ఆ పని అయిపోతుంటేనే ఆమెకు ఆనందం ఎక్కువగా ఉంటుంది. లేదంటే ఆమె మనసు ఒప్పుకోదు, చేతులు కదిలిస్తానే ఉంటుంది ఏదో ఒకటి. ఇంకా అది తుడిచేసి దాన్ని ఏమంటారు, బాక్స్, సర్లే ఏదో ఒకటి మీరు అర్థం చేసుకోండిలే, నాకు అప్పుడప్పుడు తెలుగు మర్చిపోతూ ఉంటాను. అది అయితే తుడిచేస్తుంది. అది తుడిచేసి ఏయో చక్రాలు చెక్కలు పోయటానికి మళ్ళీ ఆ బొక్కలోకి వెళ్ళింది. ఆహా ఏయో తీసుకొచ్చింది. తీసుకొచ్చి వాటిలో పోసి అన్నీ సదిరి నీట్గా పెట్టుకుంటుంది. ఎప్పుడు కావాలనిపిస్తే ఇక అప్పుడు నోడు దోలెక్కినప్పుడల్లా మా అమ్మ తింటా ఉంటుంది ఏ ఒకటి. ఇక మా అమ్మ మాత్రం పిండి వంటలు అంటే చాలా ఇష్టంగానే తింటది. కానీ నేనేమో పిండి వంటలు తిన్ను సరిగ్గా, నాకు నచ్చవు, నాకంతా బయట ఫుడ్ ఇష్టము. మా అమ్మ వాళ్ళు మాత్రం ఏదైనా తింటారు, కానీ అవి చేసినకున్నవే మంచివి. నేను మాత్రం అయ్యేమో నాకు అలవాటు లేదు, తినను పెట్టను. ఏదో ఎప్పుడో కానీ చక్రాలు తింటే ఎప్పుడన్నా తింటా, కానీ ఈ చెక్కలు బూరెలు గా ఇక మన వల్ల కాదు అవి అయితే. మీలో ఎంతమంది చక్రాలు చెక్కలు తింటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.